భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో మొదటిగా నా నమస్సుమాంజలి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి సంతోషకరమైన సంగతిని తీసుకురావడానికి నేను ఆనందిస్తున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ ambedkar గారు భారతరత్న, భారత విధాత, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ambedkar గారి జయంతి 128 సంవత్సరాల క్రితం ఒక మహానుభావుడు ఈ భారతదేశంలో పుట్టారు. ఆయనే డాక్టర్ బిఆర్ ambedkar గారు. ఈరోజు ఆయన గురించి చెప్పుకోవడానికి నిజంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇలాంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో పుట్టారా అని చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆయన ఏం చేశారన్నది ఎప్పటికప్పుడు వస్తున్న జనరేషన్కి తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితానికి మనం వెళ్తే ఈ భారతదేశంలో సనాతన ధర్మం అనే పేరట మనుషుల్ని మనుషులుగా చూడకుండా కుల వివక్షతో చూస్తూ అస్పృశ్యత అనే భయంకరమైన మహమ్మారిని ఈ భారతదేశంలో ప్రవేశపెట్టారు సనాతన ధర్మ వాదులు, లేదంటే సనాతన ధర్మం అనే పేరు పెట్టుకున్నవారు. ఆ సనాతన ధర్మం పేరట రాయబడిన గ్రంథాలన్నీ కూడా ఆ గ్రంథాల్లో రాయబడిన సారం అంతా కూడా ఏముంటుందంటే ఎదుటి వారిని తక్కువగా చూడాలి, ఇంతే. అందులో చివరాఖరిగా మీకు తెలిసిందే, ముఖం నుంచి బ్రాహ్మిన్స్, భుజాల నుంచి క్షత్రియులు, తొడల నుంచి ఆర్యవైశ్యులు, శూద్రులు, తర్వాత పాదాలు, ఆ తర్వాత ఇంకా ఉంటే చండాలురు అని ఇలాగ విభజించి పాలించే పరిస్థితిని తీసుకొచ్చి మనిషిని మనిషిగా చూడకుండా భయానక వాతావరణంలో ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ ambedkar గారు సరిగ్గా 128 సంవత్సరాల క్రితం ఆయన ఈ యొక్క భారత గడ్డ మీద జన్మించారు. ఈ సనాతన ధర్మ యొక్క మూలాలన్నింటినీ కూడా పరిశీలన చేసి మనిషిని మనిషిగా చూడలేనిది ఇదొక ధర్మమేనా, ఇదొక మతమేనా అని హైందవ ధర్మాన్ని కానీ మతాన్ని కానీ వద్దని ఆయన ఒకేసారి కొన్ని వేల కుటుంబాలని ఈ హిందూయిజం నుంచి విముక్తిని చేసి మరి బౌద్ధిజంలోకి తీసుకువెళ్ళడం జరిగింది. ఇక చాలామంది తెలుగు ఏం ప్రశ్న వేస్తున్నారంటే, మరి క్రైస్తవ్యాన్ని ఎందుకు స్వీకరించలేదని అడుగుతున్నారు. ముందుగా హిందూయిజాన్ని ఎందుకు వదిలేశాడో చెప్పండి. క్రైస్తవ్యాన్ని స్వీకరించొద్దని ఆయన చెప్పలేదు, కానీ ఖచ్చితంగా మాత్రం హిందూయిజాన్ని వదిలేయాలని మాత్రం ఆయన చెప్పాడు, వదిలేశాడు.
ఎందుకు వదిలేయాలో ఆయన బుక్ కూడా రాశాడు, మీకు తెలిసిందే. రిడిల్స్ ఇన్ హిందూయిజం అనే పుస్తకాన్ని ఆయన రాశారు. ఇంకా ఎన్నో రచనలు, అందులో ఉన్న లొసుకుల లోపాలని ఎత్తి చూపి నిజాన్ని నిగ్గు తేల్చిన మహనీయుడు డాక్టర్ బిఆర్ ambedkar గారు. ఇక ఆయన విషయానికి వస్తే ఎప్పటికీ కూడా వివక్ష కొనసాగుతూనే ఉంది. ఆయన రచించిన భారతదేశ విధాతాన్ని ఎందుకనాలంటే భారతదేశంలో సనాతన ధర్మం పేరిట జరుగుతున్న భయంకరమైన అరాచకాల్ని ఎండగట్టాడు ఆయన. ఒకరోజు ఆయన చిన్నతనంలో స్కూల్కి వెళ్ళినప్పుడు సాటి విద్యార్థులతో చదువుకోనీయకుండా మరి బయట కూర్చోబెట్టి అందరితో కలవనివ్వకుండా మరి విద్యలో వ్యత్యాసం చూపించారు. అలాగే బ్రతుకులో వ్యత్యాసాన్ని చూశాడు ఆయన. ఎందుకంటే సాటి మనుషులతో కలవకూడదు, వాళ్ళతో కలిసి ఉండకూడదు, పెద్ద కులం వారితో మనం ఉండే పరిస్థితి లేదు ఆ రోజు. అలాంటి భయానక వాతావరణం అంతటినీ కూడా ఆయన చూసి ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానాన్నంతటినీ కూడా అవపోసన పట్టి ప్రపంచం ఎలాగుంది, మన భారతదేశం ఎలాగుంది అని ఆలోచన మొదలెట్టాడు ఆయన. ఎన్నో డిగ్రీలు సంపాదించారు. ఎందరికో ఆదర్శమూర్తిగా ఈరోజు ఉండడం, ఆయన జీవితకాలాన్ని మనం ఆలోచిస్తే బ్రతికింది కొద్ది కాలం అయినా సరే ఆయన చేసింది మాత్రం మరువలేనిది, చిరస్మరణీయమైన, చరిత్రలో లిఖింపదగినటువంటి, లిఖితమై ఉన్నటువంటిది, భారతదేశానికి ఇచ్చిన ఒక గొప్ప మరి గిఫ్ట్ అనాలి అది. దాన్ని ఏమంటారంటే ఇదిగో భారతదేశ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం లేకపోతే ఈరోజు సనాతన ధర్మం పేరట ఇప్పటికీ కూడా అరాచకాలు కొనసాగేవి, ఇప్పటికీ కొనసాగుతున్నాయి అనుకోండి. మరి భారతదేశంలో ఉన్న అనేక నాయకుల్లో ఆయన కూడా ఒకరు అయినప్పటికీ కూడా ambedkar గారంటే ఇంచుమించుగా పెద్ద కులాల వారికి ambedkar గారు అంటే నచ్చదు. అందుకే ఏం చేస్తారంటే మొన్న 2 రోజుల క్రితం ఏం జరిగిందంటే పంజాగుట్టలో ambedkar గారి విగ్రహాన్ని పడగొట్టి డంపింగ్ యార్డ్లో పడేయడం జరిగింది. అంటే ఈ రోజుకి కూడా ఎందుకు నచ్చదంటే వీళ్ళకి సనాతనవాదులకి ambedkar గారు అంటే నచ్చదు. వీడియో చూసాక బాధపడిపోయి కింద కామెంట్లు పెడుతుంటారు, ఇది నిజం అండి. ఎందుకో తెలుసా, ambedkar గారు సెక్యులరిజం అనే పదాన్ని తీసుకొచ్చాడు. అంటే అందరూ కూడా సమానం, ఓకేనా. ఈ సమానత్వం అనేది ఈ సనాతనవాదులకి నచ్చదు. ఈ భారత రాజ్యాంగంలో ఉన్నదే సమానత్వమే. మత ప్రతిపదికన కానీ కుల ప్రతిపదికన కానీ ఉండకుండా అంటరానితనాన్ని నిషేధించి అంటరానితనం అనేది ఉండకూడదు అన్నది డాక్టర్ బిఆర్ ambedkar గారి యొక్క పోరాటంలో ముఖ్యమైన ఘట్టం అది. దాన్ని ఈరోజు ఏం చేస్తున్నారంటే ఇప్పటికీ కూడా ఒక భయంకర వాతావరణంలో ఉండడం చాలా బాధిస్తుంది. గత కాలంలో ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే అక్కడ ఏం జరిగిందంటే ఆయన్ని ఆ అంటరానితనంతో గుళ్ళోకి సైతం రాలేని పరిస్థితి. ఈరోజు కూడా మొన్న ఈ మధ్యన జరిగిన ఒక సందర్భం, మరి ఇద్దరు ఆడవాళ్ళు గుళ్ళోకి వెళ్తూ ఉన్నప్పుడు గుళ్ళోకి వెళ్ళొచ్చారని వారు అంటరాని వారని బయటికి తీసుకుని వచ్చి అతి దారుణంగా కొట్టి అవమానించిన పరిస్థితిని ఒకసారి మీరు వీక్షించండి.
महाराष्ट्र के लातूर जिले मंदिर में प्रवेश करने के कारण मातंग समुदाय के दूल्हे तथा मां को पीटा। महाराष्ट्र को पुरोगामी राष्ट्र कहा जाता है, लेकिन यहाँ भी जातिवाद की खबरें हमेशा बनी रहती है। जातिवाद के चलते कई दलितों को आज तक अपनी जान गंवानी पड़ी है। सामाजिक एवं धार्मिक भेदभाव तो हमेशा ही यहाँ के दलितों को झेलना पड़ता है। इस बार मामला लातूर शहर का है। लातूर में मातंग समुदाय के दूल्हे ने हनुमान के मंदिर के दर्शन करने के कारण वहाँ के स्थानिक हिंदू लोगों ने मातंग समुदाय के दूल्हे को पीटा, साथ ही साथ उसके मां के साथ भी बेरहमी से मारपीट की। इस वीडियो में आप देख सकते हैं किस तरह से एक निहत्थे महिला को बेरहमी से कुछ लोग डंडे से मार रहे हैं। हिंदू धर्म के इन ठेकेदारों को अगर दलितों से इतनी नफरत है तो दलित इन मंदिरों में जाते ही क्यों हैं, यह बड़ा सवाल है।
చూశారు కదా, ఆడవారనే విచక్షణ లేకుండా వారు అంటరాని వారని, వారికి ఆలయ ప్రవేశం లేదని వారు వెళ్తే ఈ మధ్యలో 21వ శతాబ్దంలో జరిగింది. 21వ శతాబ్దంలో ఇంకా ఈ యొక్క అస్పృశ్య, ఈ యొక్క ఏమంటారంటే వ్యతిరేకత, ఈ అంటరానితనం ఉంది అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం పరిస్థితి ఏంటి, భారత రాజ్యాంగకర్త అయినటువంటి ambedkar గారు జీవించిన ఆ రోజు పరిస్థితి ఏంటో ఒకసారి మీరు ఆలోచించమని మనవి చేయుచున్నాను. ప్రియమైన వారలారా, ఇలాంటి భయానక వాతావరణంలో నేటికి భారతదేశం ఉండడం బాధాకరమైన సంగతి. మొన్న ఈ మధ్య చిన్నజీయర్ స్వామి గారు కులాలు ఉండాలని చెప్పారు. కులరహిత సమాజం రావాలని ambedkar గారి కలలు కంటే ఆయన జీవితకాలంలో పుట్టిన తర్వాత వయసు వచ్చిన దగ్గర నుంచి జ్ఞానం పెరిగాక ఆయన ఆలోచించాడు, ఇక అంటరానితనం అనేది ఉండకూడదు, కులరహిత సమాజం కావాలని ఆయన కళ్ళగన్నాడు. కానీ ఈరోజు మీరు చూశారు కదా, సనాతన వాదులు వీరందరూ కూడా ఈ చిన్నజీయర్ స్వామి గారు మొదలుకొని పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే అందరినీ అణగారిన కులాలుగా చూసి వారు మాత్రం గద్దెలెక్కి వారు కాళ్ళు కడిగించుకొని నెత్తి మీద కూర్చోవాలని అనుకుంటున్నారు. అలాంటి వారికి గొడ్డలు పెట్టే ఈ భారత రాజ్యాంగం, దీన్ని కూడా గౌరవించరు వాళ్ళు. భారత రాజ్యాంగంలో సెక్యులరిజం ఉంది, సమానత్వం ఉంది, కుల మతాలకి అతీతమైనటువంటిది భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని నిర్మించిన మరి ambedkar గారికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. కాకపోతే ఒక విషయాన్ని మీకు చెప్పి నేను ముగించాలని అనుకుంటున్నాను. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ కూడా ambedkar గారంటే చాలాసార్లు ఈ నాయకులకి నచ్చదు. మొన్న ఈ మధ్య బీజేపీ ప్రభుత్వం మీకు తెలుసు కదా, మరి ఒక కంచు విగ్రహాన్ని 597 అడుగులు 3,000 కోట్ల కంటే ఎక్కువ పైబడి డబ్బులు ఖర్చు పెట్టి ఒక కంచు విగ్రహాన్ని కట్టించారు. మంచిదే, నాయకులు గౌరవించడం మంచిదే. కానీ మరి ambedkar గారి గౌరవం ఎక్కడ? రాజ్యాంగ నిర్మాతని ఎక్కడ గౌరవిస్తారు వీళ్ళంటే గౌరవించరండి. ఎందుకు గౌరవించరంటే ఒకవేళ ఆయన హైలైట్ అయ్యడానికి వీళ్ళు తగ్గిపోతారు కదా. భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించలేని వారికి ఈ వీడియోని అంకితం చేస్తున్నాను, మారుతారని. గౌరవించడం అంటే ఆయన విగ్రహం ముందుకెళ్ళి దొంగ దండాలు పెట్టి, లేదంటే ఆయన విగ్రహానికి మాల వేసి, లేదా ఆయన గురించి ఆ బర్త్డే రోజు లేదా వర్ధంతి రోజు గొప్పగా చెప్పి ఇలాంటివి కాదు. కానీ ఆయన ఆశయాల్ని ప్రతి భారతీయుడు కూడా నెరవేర్చిన రోజే ఈ రాజ్యాంగానికి సంపూర్ణమైనటువంటి మరి నెరవేర్పు జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. ambedkar గారి ఆశయాలు కూడా అప్పుడే నెరవేరినట్టుగానే మనం గుర్తుంచుకోవాలని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇకపోతే ప్రపంచంలో ఎక్కడా కూడా అణగారిన పరిస్థితుల్ని వెన్నాడుతూ ఉన్నప్పుడు జాతి వివక్ష, కుల వివక్ష, మత వివక్ష జరుగుతూనే ఉన్నాయి ప్రపంచ దేశాలు. అలాగే మన భారతదేశంలో జరిగింది. మన భారతదేశంలో ambedkar గారు వ్యతిరేకించింది ఏంటంటే కుల వివక్ష, మత వివక్ష. అదే సనాతన ధర్మంలో ఉన్నది. ఈ సనాతన ధర్మంలో కుల వివక్ష, మత వివక్ష ఈ రెండింటినీ ఆయన కుల వివక్ష పోవాలని, అసలు ఆ మతంలో వద్దే వద్దనుకున్న ఆ మతాన్ని దాని నుంచి దూరంగా బయటకు వచ్చాడు. ప్రపంచానికి ఇదే నినాదాన్ని ఇచ్చాడు. కానీ ఈరోజు కూడా సనాతనవాదులు ఏమంటారంటే ambedkar గారి గురించి మాట్లాడరు, ఆయన గురించి చెప్పరు. ఏమని అన్నాం అనుకోండి, మరి వేరే వేరే వ్యతిరేకమైన మాట్లాడుతున్నారు. ఏ కాలంలోనైనా దేవుడి ప్రపంచాన్ని చూస్తున్నాడు. కుల బానిసత్వం కానీ మత బానిసత్వం కానీ ఉన్నప్పుడు ప్రపంచంలో ఎందరో నాయకులు దేవుడు పుట్టించాడు. అలాగే భారతదేశంలో ఒక మహానాయకుడిని పుట్టించాడు, ఆయన బిఆర్ ambedkar గారు. అలాంటి వారి గురించి ఒక మంచి మాటను దేవుడు మాట్లాడాడు. అది చదివి మనం ముగించుకుందాం. కీర్తన గ్రంథం 113వ అధ్యాయము 8వ వచనంలో, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన నేల నుండి దరిద్రులను, పెంట కుప్ప మీద నుంచి పేదలను పైకెత్తువాడట. దేవుడు ఎలా పైకెత్తుతాడంటే ఇలాంటి మహానాయకులు పుట్టించి భారతదేశంలో పుట్టాడు ఆయన. ambedkar గారు పుట్టి పేదరికము, అస్పృశ్య, అలాగే దరిద్రపు తత్వమును ఆలోచించారు. దరిద్రులంటే ముట్టుకోలేని వారు, చివరి నుండేవారు, చండాలులు. అలాంటి పరిస్థితులే ప్రపంచం చూస్తుంది. అలాంటి వారిని లేవనెత్తడానికే దేవుడు 128 సంవత్సరాల క్రితం సరిగ్గా ఒక మహనీయుడు ambedkar గారిని భారతదేశంలో పుట్టించాడు. పెంట కుప్ప మీద నుంచి అంటే పెంటలాగా వారు బ్రతికే జీవితాలు ఈరోజు మీకు తెలుసు. పెంట కుప్ప మీద మరి పెంటలాంటి బ్రతుకు బ్రతుకుతున్న వారికి ఈ రాజ్యాంగంలో ఏమిచ్చాడంటే ఆయన, మీరు కూడా మనుషులే, అందరిలో కలిసి బ్రతికే అవకాశం. ఈరోజు బస్ జర్నీ దగ్గర నుంచి లేదంటే మన భారతదేశంలో ఏ జర్నీ చేయాలన్నా కలిసి కూర్చోవచ్చు, కలిసి మాట్లాడచ్చు, కలిసి భోంచేయచ్చు. కానీ ఒకరోజు ఆ పరిస్థితి లేదు. అంటరానితనం, ముట్టుకోకూడదు, అంటుకోకూడదు. ఈ రోజుకి కూడా అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో సనాతనవాదులు ఉన్నారు. సనాతన ధర్మాన్ని ఆచరిస్తే భయంకరులు ఉన్నారు ఈరోజు మన భారతదేశంలో. ఇది బాధాకరమైన సంగతి. పెంట కుప్ప మీద నుంచి పేదలను, మరి అలాగే దరిద్రులను లేవనెత్తే పరిస్థితి. అలాంటి మహా పోరాటాన్ని ఆయన చేసి ఈరోజు మనకు రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ ambedkar గారికి మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ మధ్యకాలంలోనే సెక్యులర్ అనే పదం వీళ్ళకి ఎక్కువగా నచ్చదండి. ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ అనే ఒక ఆయన, అలాగే చాలామంది ఏమంటారంటే సెక్యులర్ కుక్కలు అంటారు. సెక్యులరిజం వాళ్ళకి నచ్చదు. అంటే సెక్యులర్ కుక్కలు అన్నారంటే రాజ్యాంగాన్ని రాసినటువంటి ambedkar గారిని కూడా సెక్యులరిజం రాసినటువంటి ఆయన్ని కూడా అన్నట్టుగానా అంటున్నట్టుగే. అంటే వీళ్ళకి రాజ్యాంగం కానీ సెక్యులరిజం కానీ సమానత్వం కానీ కలిసి ఉండడం కానీ నచ్చదు. వివక్ష చూపించాలి, అంటరానితనాన్ని, అస్పృశ్యతని ఇంకా కూడా కొనసాగించాలని అనుకుంటున్నారు. ఇక మీ ఆటలు సాగవు. ఇక ప్రపంచం అంతా కళ్ళు తెరిచింది. ఇక సనాతన ధర్మానికి ఈ రాజ్యాంగం, సనాతన ధర్మానికి రాజ్యాంగం ఒక గొడ్డలు పెట్టని చెప్పొచ్చు. ఎందుకో తెలుసా? సనాతన ధర్మ గ్రంథాలు ఎన్నున్నాయో వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి రాజ్యాంగానికి ఎందుకు రాజ్యాంగకర్త అయినటువంటి ambedkar గారు దాన్ని రచించారో తెలుసా? మన భారతదేశానికి ఎందుకు ఇది ఒక నియమంగా పెట్టారో తెలుసా? సమానత్వం ఉండాలని. ఇకపోతే ఒక విచిత్రాన్ని చెప్తాను. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను ఆయన పరిశీలన చేసి వాటిలో చాలా సంగతులు తీసుకొని రాజ్యాంగాన్ని మరి తయారు చేయడం జరిగింది. ఇకపోతే ఒక విచిత్రమైన సంగతి ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఏ సనాతన గ్రంథాన్ని కూడా తీసుకొని రాజ్యాంగంలో మరి పొందుపరచలేదు. వారి యొక్క నీతి నియమాల్ని లేదా వారి రాచరికపు పాలనలు మాత్రం తీసుకోకుండా ఉండడం అనేది విచిత్రం. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలు రాసిన వారు ఉన్నారు చూసారు, వాళ్ళందరూ కూడా బైబిల్లో ఉన్న సందర్భాలన్నింటినీ, సమానత్వం అనే పదం బైబిల్లో ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని, ఈక్వలిటీ అనే సందర్భాలన్నీ కూడా ప్రపంచంలో ఉన్న దేశాల్లో రాజ్యాంగాలన్నీ రాసిన రాజ్యాంగ నిర్మాతలు బైబిల్ నుంచి సంగ్రహించినవే. ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు మొట్టమొదటిగా సెక్యులరిజాన్ని తీసుకొచ్చాడు. భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అనే సమానత్వాన్ని మీరు నిండించండి, లోపరుచుకోండి, అందరూ సమానంగా బ్రతకండి, ఈ భూమిని సమానంగా అనుభవించండి అని సెక్యులరిజాన్ని దేవుడు తీసుకొచ్చాడు మనుషుల మధ్యకి. ఈ భూమిని చేసి ఆదాము అవ్వకి అప్పగించాడు సెక్యులరిజాన్ని. మరి ఆ తర్వాత తర్వాత ఏమైందంటే అదంతా కూడా వివక్షతో కూడింది అయినప్పుడు మరి కాలాలలో తరాలలో ఇలాంటి మహానుభావులు మరలా సెక్యులరిజాన్ని గుర్తు చేయడానికి దేవుడు ప్రపంచ దేశాల్లో పుట్టించాడు. అలాగే మన దేశంలో ambedkar గారిని పుట్టించారు. ఇది విచిత్రం. ఆలోచించారా? ఇది జరిగింది. ప్రపంచ దేశాలన్నీ కూడా బైబిల్ ఫాలో అయ్యాయి, వారి యొక్క రాజ్యాంగాలు రాశారు. మరి ambedkar గారు కూడా ఖచ్చితంగా బైబిల్ చదివి ఈ సనాతన ధర్మ గ్రంథాలు అయితే ఏవి కూడా సెక్యులరిజం లేవు కాబట్టి వీటిని నేను నా రాజ్యాంగంలో చేర్చనని వాటిని నిష్కర్షగా వాటన్నిటిని తీసి పారేశారు. మరి ఏం తీసుకున్నారు? ప్రపంచ రాజ్యాంగంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ సంగ్రహించి సెక్యులరిజం అనే, సమానత్వం అనే అనేక అయినటువంటి నిజాల్ని ఆయన తీసుకుని భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ప్రియ వీక్షకులు, ప్రేక్షకులు, వీటన్నిటిని గమనించండి. సనాతన ధర్మం పేరిట జరుగుతున్న భయంకరమైన అరాచకాల్ని ఆయన అరికట్టడానికే భారత రాజ్యాంగాన్ని మరి తయారు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఈ సనాతనవాదులకు నచ్చకపోవచ్చు, కానీ వారితోని రాజ్యాంగ ప్రకారము అలాగే వీలైతే సత్యవాక్యమైన బైబిల్ ప్రకారము పోరాటం చేయవలసిన అవసరత ప్రతి క్రైస్తవుడికి ఉందని ఈ వీడియో ద్వారా మీకు పిలుపునిస్తూ, దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. మరొకసారి మీ అందరికీ కూడా మరి డాక్టర్ బిఆర్ ambedkar గారి జయంతి తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయచ్చు. అలాంటి మహనీయుడిని మనందరూ ఈరోజు కాదు మన జీవితకాలంలో స్మరించుకుంటూ మన భావితరాలకి బంగారు బాట వేసిన ఆయనని చిరస్మరణీయంగా మన బ్రతుకులో ఒక మంచి నాయకుడిగా గుర్తించాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్.